ఒక అడవిలో ఉండేటువంటి వాడు ఒకడు వచ్చి కోయేవాడు, ఏమండి నా దగ్గర ఒక వేట కుక్క ఉంది, దీని గొప్పదనం ఏంటంటే ఇది మాట్లాడుతుంది సార్ మానవ భాషలో. ఏమిటి మానవ భాషలో మాట్లాడుతుంది ఆ కుక్క, ఏది మాట్లాడించు అన్నట్టు. మీరే టెస్ట్ చేసుకోండి సార్ అన్నట్టు రాజుగారిని. అనగానే రాజుగారు శుక్లాంబరధరం అన్నాడు, అది కూడా శుక్లాంబరధరం అందుట. విష్ణుం విష్ణుం శశివర్ణం చతుర్భుజం శశివర్ణం చతుర్భుజం అనేటప్పటికి అదిరిపోయాడు. అరే ఇది మామూలు కుక్క కాదు, వేట కుక్క, పైగా మాట్లాడే కుక్క, దీన్ని మనం బాగా ఉపయోగించుకోవచ్చు. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి కుక్కను పంపించి వాళ్ళు నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకొని, రాజు కదా మొత్తం విషయ సేకరణ కూడా చేయొచ్చు. వాడి మైండ్ చాలా స్పీడ్గా రకరకాలుగా ఆలోచించింది. పైగా ఇది వేట కుక్క, వేటకెళ్ళేటప్పుడు కూడా పనికొస్తుంది, రకరకాలుగా పనికొస్తుందని చెప్పి వాడు ఎంత అమౌంట్ అంటే చాలా ఎక్కువ రేటు చెప్పేట అయినా కొనేశాడు. కొత్తగా కారు కొన్నవాడు మాస్టర్ గారు చెబుతారు, పనున్నా లేకపోయినా కారు వేసుకుని బయలుదేరుతాడట, పని సృష్టించుకుంటాడట. ఇప్పుడు కొత్తగా కుక్క వచ్చింది కదా, మాట్లాడే కుక్క, అది పైగా వేట కుక్క కదా, వేటకు బయలుదేరట అవసరం లేకపోయినా. ఆ రథంలో తన పక్కనే దాన్ని కూర్చోబెట్టుకొని దాని ముందు వీడి నాకి వీడి ముందు అది నాకి బయలుదేరి వెళుతూ ఉన్నారట. ఇందులోకి అడవిలోకి వెళ్ళారట. అక్కడ ఏదో కనబడింది జంతువు, దాన్ని వేటాడాలి. అది కుక్క కదా, అందుకని కుక్క భాషలోనే చెబుదాం అనుకుని ఇస్కిస్క్ అన్నట్ట. అంటే అది ఆ మాట అనగానే టక్కని దూకి మామూలుగా కుక్కలు, అది వేట కుక్క కదా వెళుతుందని, అది కూడా ఇస్కిస్క్ అందట. దూకి వెళ్ళట్లే వేటాడటానికి, పోవే వేటాడవే అన్నట్ట. అది కూడా పోవే వేటాడవే అందట. అంటే ఏం చేస్తుంది, టేప్ రికార్డర్లో మనం ఏదంటే అది రికార్డ్ అయ్యి మళ్ళీ అదే రిపీట్ అయినట్లు ఏదంటే అది అంటుంది, కానీ చెయ్యదు. మన మనస్సు కూడా అంతే అన్నారు మాస్టర్ గారు ఎగ్జాంపుల్ చెప్పి. అంటే ఏంటి, అటు చూడవాకు అంటే అటు చూడవాకు అంటుందట, అటే చూస్తుందట.